సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా.
అంటే సింగిల్ గా వచ్చింది ఆచార్య తర్వాత ఎలా అనిపిస్తుంది మరి రామ్ చరణ్ గారి?
సినిమా ఐఫీస్ట్ అండి ఇది.
సో
రామ్ చరణ్ అభిమానులు కాదు, తెలుగు ప్రేక్షకులు కూడా ఐఫీస్టు. చాలా భారీగా తీశారు సినిమాని, చాలా అద్భుతంగా చేశారు శంకర్ గారు.
శంకర్ గారి డైరెక్షన్ అనేది లాస్ట్ టైం చూసుకున్నట్టయితే మనకి భారతీయుడు టూలో మనకి కొంచెం స్లోగా కనిపించింది, మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా హైగా కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది.
సో హిట్ కొట్టాడు అనుకోవచ్చా?
ఇది ఏమన్నా మిస్ అయిన పాయింట్ ఏమన్నా అనిపించిందా సార్ శంకర్ డైరెక్షన్?
మిస్ అయ్యింది లేదండి, ఆయన అన్ని అన్ని చిత్రాలని దీంట్లో కూడా సామాజిక అంశంతో వచ్చారు. చాలా చక్కగా దాన్ని
అంటే గతంలో శంకర్ గారి చాలా సినిమాలు సామాజిక మాధ్యమం వచ్చినాయి కదా, ఆ రేంజ్ లో ఉందంటారా ఇప్పుడు జనరేషన్ కి తగ్గట్టు?
ఆ రేంజ్లో ఉంది, ఆ రేంజ్లో ఉంటుంది ఈ జనం తగ్గట్టు.
సో ఒక్కడే ఒకే ఒక్కడు లాగా ఉంటుంది అని చాలా మంది చెప్పారు, మరి అన్ప్రెడిక్టబుల్లా లేదా అలానే ఉందా?
Unpredictable.
Unpredictable.
అందువల్ల the the success is also the
మీరు ఎంత
మీకు highlight అనిపించిన సీన్ ఏంటి అసలు?
success is also the success also unstoppable.
సార్ ఎంత ర్యాంక్ వేస్తారు సార్? ఎన్ని marks ఎన్ని మార్క్స్ వేస్తారు సార్ మీ రివ్యూ?
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఎంతకి ఎంతకి టెన్కి ఎయిట్ ఇవ్వచ్చు, ఎయిట్ ఫైవ్ త్రీ ఇవ్వచ్చు.
టెన్కి ఎయిట్ ఇవ్వచ్చు, ఫైవ్కి ఫైవ్కి Okay sir, right.
Right.
అనుకోవచ్చు. చాలా బాగుంది శంకర్ గారి డైరెక్షన్, బాగా చేశాడు. ఫైటింగ్ షాట్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ పాలిటిక్స్ గురించి, పాలిటిక్స్లో ఎలా చేయాలి, ఎంత మంచిగా చేయాలి పాలిటిక్స్ అని చెప్పాడు. ఒక మోరల్ మెసేజ్ పాలిటిక్స్ బాగుంది, నచ్చుతుంది. యూత్కి ఎక్కదు అయినా కానీ నచ్చుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఎలా అయినా ఎవరైనా తెలుసుకోవాల్సిందే కదా పాలిటిక్స్ ఎలా చేయాలనేది. సో ఎక్కుతుంది, మూవీ ఎక్కుతుంది. చాలా బాగుంది డైరెక్షన్, ఎందుకంటే ఫైటింగ్ సీన్స్ అన్ని బాగా చేశారు.
రామ్ చరణ్ గారు ఎన్ని యాంగిల్లో కనిపిస్తాడు?
త్రీ యాంగిల్స్, ఐఏఎస్ ఆఫీసర్గా, ఇంకొకటి సీఎంగా కనిపిస్తాడు ఒకసారి, ఇంకొకటి వాళ్ళ ఫాదర్ రోల్గా ప్లే చేస్తాడు కదా, అక్కడ బాగా కనిపిస్తాడు. Three roles.
Cinema మొత్తం చాలా లాగ్ ఉన్నట్టు.
స్టార్టింగ్లో కొంచెం అనిపించింది కానీ సెకండ్ హాఫ్ మొత్తం చాలా బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది, చూడొచ్చు.
సూపర్ హిట్ అంటారా, బ్లాక్ బస్టర్ అంటారా?
Super hit.
సినిమాలో సీన్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్లో హెలికాప్టర్ సీన్ చాలా బాగుంది. రామ్ చరణ్ యాక్షన్ అయితే సూపర్, వేరే లెవెల్ అసలు. కియారా అద్వానీ చాలా బాగా చేసింది. నాకు అన్నీ నచ్చాయి.
మీరు రామ్ చరణ్ ఎన్ని యాంగిల్లో చూసారు?
రామ్ చరణ్ ఆ?
రామ్ చరణ్ ఎన్ని యాంగిల్లో చూసారు అంటే మూవీలో అన్ని యాంగిల్ అంటే ఎన్ని characters?
అన్ని యాంగిల్స్, Farmer, collector, I P S, I A S అన్ని ఓవరాల్ చాలా బాగుంది. I give it ten out of ten. Dance steps అయితే చాలా బాగున్నాయి.
Ram Charan చాలా మంచిగా చేశారు. Thank you.
కొన్ని రోజుల నుంచి నిద్రపట్టక అందరూ ఎదురు చూస్తూ ఈరోజు వచ్చి అందరూ తృప్తిగా థియేటర్స్ నుంచి బయటికి వచ్చారు.
సార్, డ్యూయల్ క్యారెక్టర్స్ చేశారు కదా, మీకు డ్యూయల్ క్యారెక్టర్స్లో ఏ క్యారెక్టర్ నచ్చింది?
రెండు మూడు క్యారెక్టర్లు అదిరిపోయినాడు రామ్ చరణ్. ఆయన గెటప్, అబ్బన్న క్యారెక్టర్ అదిరిపోయింది. ఆ నత్తి వచ్చే క్యారెక్టర్ కూడా అదిరిపోయింది. నత్తిగా తను చేసిన క్యారెక్టరు ఇరగదీసేసింది అందరికీ. ఆ నత్తిగా తను చెప్పే మాటలు రానప్పుడు అందరికీ కళ్ళలో నీళ్ళు వచ్చాయి. నిజంగా శంకర్ గారి సినిమా మళ్ళీ ఒకసారి.
సార్, భారతీయుడు ఫ్లాప్, భారతీయుడు టూ ఫ్లాప్ అన్నారు కదా, మరి ఇదేనా హిట్ కొట్టినట్టేనా శంకర్?
ఫ్లాపులు హిట్లు అనేవి సబ్జెక్టులు బట్టి ఉంటాయి. ఇది మాత్రం ఇరగదీసిన సబ్జెక్టు మాత్రం అయ్యింది.
మరి దిల్ రాజు డబల్ అమౌంట్ కొట్టేసినట్టేనా అంటారా కలెక్షన్స్లో?
దిల్ రాజు దీంతో ఇంకా వెయ్యి కోట్ల సినిమాలు తీసేదానికి అవకాశం ఉంది తప్పకుండా. All the best, congratulation.
final గా Rating అంటే ఎంత ఇస్తారు సార్?
Ten టెన్కు టెన్.
టెన్కి టెన్.
అంజలి ఎక్స్ట్రాడనరీగా చేసింది, బాగా చేసింది,
మూవీ ఎట్లా అనిపించింది సార్?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. మూవీలో టోటల్గా ఫ్రమ్ the beginning Thaman గారి మ్యూజిక్ అదిరిపోయింది, ఇరగదీశాడు. సాంగ్స్ కూడా రిచ్గా ఉన్నాయి. శంకర్ గారి సినిమాలో ఇప్పటి వరకు తీసిన రిచ్లోకి ఇంకా రిచ్గా తీశాడు. సాంగ్స్, ఫైట్స్, రీ రికార్డింగ్ ఎక్స్ట్రాడనరీగా ఉంది. అసలు దిల్ రాజు సినిమా ఈ రేంజ్లో సూపర్ హిట్ అవ్వడము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బాగా నాకు క్లోజ్ ఆయన.
సార్, రామ్ చరణ్ గారు ఎన్ని ఎన్ని క్యారెక్టర్స్?
నాలుగు క్యారెక్టర్స్లో కనపడతాడు ఆయన, నాలుగు డైమెన్షన్లో కూడా ఇరగదీశాడు. స్టూడెంట్గా, తన అబ్బన్న క్యారెక్టరు, పోలీస్ ఆఫీసరు, ఐపీఎస్, అన్ని క్యారెక్టర్లో కూడా రామ్ చరణ్ ఇమిడిపోయి చాలా అద్భుతంగా చేశాడు. అతని గురించి చెప్పాలంటే నిజంగా సినిమా ఎంతసేపు ఉందో దానికి డబల్ చెప్పాలి. అంత గొప్పగా యాక్ట్ చేసిన సినిమా రామ్ చరణ్. ఇప్పటి వరకు ఆ ఏ హీరో కూడా ఇంత ఈ విధంగా చేసిన దాంట్లో గొప్పగా, మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి కొడుకు అనే విషయం మనం మర్చిపోతాం. ఎక్కడా చిరంజీవి గారి షేడ్ కానీ చిరంజీవి గారిలా కానీ ఎక్కడా కనపడ్డు రామ్ చరణ్. తన ఇండివిజువల్గా తను తెచ్చుకునే కెరియర్, తను తెచ్చుకున్న పేరు అదిరిపోయింది. గేమ్ చేంజర్, నిజంగానే గేమ్ చేంజర్, ఎక్స్ట్రాడనరీ.
సార్, సినిమా కొంచెం లాగ్ ఇస్తున్నట్టుంది.
అట్లాంటిది ఏమి ఉండదండి. ఏదైనా కానీ ఒక సినిమా కథ చెప్పాలి అంటే అది దాని ల్యాగు, అది షార్ట్ టైము అని అనుకోకూడదు. హండ్రెడ్ పర్సెంట్ ఆ కథ నిడివి ఎలా చెప్పాలో అలా చెప్పాలి. చాలా షార్ట్ కట్లో చెప్పే విధంగా కాదు అది, కథ కథగా చెప్పాడు. సూపర్గా ఉంది cinema. Game changer, A P game changer ఎవరో మీకు అర్థమైంది. అలాంటి అలాంటి గేమ్ చేంజర్ ఇక్కడ.
సినిమా మొత్తం మీకు బ్లాక్ బస్టర్ అంటారు. బ్లాక్ బస్టర్ సార్ సినిమా మొత్తం.
సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్. ఈ సంక్రాంతికి ఒక రోజు ముందే, రెండు రోజుల ముందే వచ్చింది. All the best.
Game changer
ఆ, సంక్రాంతికి అలా ఫ్యామిలీతో వచ్చి సరదాగా చూసి వెళ్ళొచ్చు.
అంటే మీ political
I mean Shankar direction అంటే మేము మూవీ లవర్స్ కాబట్టి శంకర్ డైరెక్షన్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్తో వచ్చాము. బట్ అలా లేదు. బట్ ఓకే, వచ్చి చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు.
సినిమా బాగా లాగ్ ఉందంటారు, ఏమంటారు?
ల్యాగ్ ఏం లేదు, స్మూత్గా బాగానే వెళ్తుంది. ల్యాగ్ అనేసి లేదు. బట్ శంకర్ గారి మ్యాజిక్ లేదు మూవీలో, అంతే.
సినిమా మొత్తం ఏపీ పొలిటికల్ బట్టి ఉందా అని?
లేదు, అలా ఏం లేదు. ఆ, పక్కా కమర్షియల్ మూవీ లాగా ఉంది అంతే.
రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా ఉంది?
రామ్ చరణ్ చాలా బాగా చేశాడు. రామ్ చరణ్, ఎస్ఏ సూర్య చాలా బాగా యాక్టింగ్ చేశారు. ఇప్పుడు ఓన్లీ వాళ్ళ సీన్స్ కన్సిడర్ చేస్తే మూవీ చాలా బాగుంది. దాని తప్ప అదే రొటీన్ స్టోరీ, అదే మొత్తం లాగ్ మూవీ. ఎవర ఆ, అంజలి, అంజలిని మర్చిపోయినా. చిన్న రోల్ కదా, కానీ బాగా చేసింది ఆమె కూడా. ఆమె డ్యాన్స్ బాగుంది, అంత బాగుంది ఆమెది కూడా.
మూవీ మాస్గా ఉంది, సూపర్. త్రీ థౌసండ్ కోర్స్ పక్కా.
అంటే
ఎందుకంటే రామ్ చరణ్ అభిమాని నేనే పదిసారి చూస్తా రామ్ చరణ్ కోసం. ఎట్లా వరల్డ్ వైస్లో ఉన్న రామ్ చరణ్ ఫ్యాన్ అంతా ఒక కోరిక పెట్టుకున్నా, అందరూ పదిసారి ఇరవై సారి చూడండి. మనం మూడు వంద మూడు వేల కోట్లు కొడతా ఉన్నాం గేమ్ చేంజర్కి. ఓకే, ఇదా రిక్వెస్ట్గా చెప్పుకున్నా అందరికీ, మనం గెలుస్తున్నాం. ఓకే, మూవీ మొత్తం బ్లాక్ బస్టర్, అందరూ చూడొస్తాం. త్రీ త్రీ థౌసండ్ కోర్ పక్కా ఈ మూవీకి, రాసి పెట్టుకోండి. నా పేరు దేవా, తమిళనాడు, రాసి పెట్టుకోండి రా రాకపోతే.
ఎట్లుంది madam game changer movie?
Game changer లాగుంది. మూవీలో కలెక్టర్ రోల్ బాగుందండి. ఆహ్, ఒక కలెక్టర్‌గా ఎన్ని పవర్స్ ఉంటాయి, ఏమేం చేయగలుగుతారు. అండ్ ఒక మె- అంటే మనం అనుకుంటాం కదా పాలిటిక్స్‌లో ఉంటే ఏం చేయలేరు అని. యాక్చువల్‌గా కలెక్టర్ రోల్ అంత మెయిన్ పార్ట్ అనేది ఈ ఈ మూవీలో కనిపించింది.
మేడం ఎన్ని characters ఉన్నాయి?
Four characters. Collector, election commission role, నార్మల్‌గా ఒక lover boy and Appanna role.
అంటే రెండు మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
Collector role.
Collector Appanna character ఎలా?
Appanna character Rangasthalam Ram Charan గారు కనిపించారు.
సో అంజలి గారి గురించి ఏం చెప్తారు?
అంజలి గారు ఆహ్, తన పాస్ట్‌లో వస్తారు. అంటే ఓల్డ్ ఆహ్, ఫ్లాష్ బ్యాక్‌లో వస్తుంది తను.
ఎస్జే సూర్య రామ్ చరణ్ మధ్య ఉండే సీన్స్ ఎలా అనిపించాయి?
టగ్ ఆఫ్ వార్ లాగా నడిచింది.
అంటే ఆ, ఇద్దర్లో బాగా ఒకరినొకరిని డామినేట్ చేసిందంటే ఎవరు? ఎవరిని ఎవరు డామినేట్ చేశారు?
హీరో తగ్గ విలన్, విలన్ తగ్గ హీరో అన్నట్టు ప్రూవ్ చేసుకున్నారు.
శ్రీకాంత్ గారి క్యారెక్టర్ గురించి?
శ్రీకాంత్ గారి క్యారెక్టర్ చూసి నేను షాక్ అయ్యాను. అసలు డిఫరెంట్‌గా కనిపించారు ఆహ్, తండ్రి పాత్రలో. ఆహ్, కానీ ఎంత అంటే మనం ఒకసారి తప్పు చేసినా మళ్ళీ దాన్ని పశ్చాత్తాపము కన్ మించింది ఏం లేదు అనేది అతను చూపించాడు.
అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Four point five.
Madam, songs ఎట్లున్నాయి?
బాగున్నాయి. జర్రగండి జర్రగండి పా పాట చాలా నచ్చింది.
ఇంకా మీకు నచ్చిన క్యారెక్టర్
కలెక్టర్ రోల్ అండి. కలెక్టర్ రోలు, మళ్ళీ election commission role.
ఓవరాల్గా సినిమాకి రేటింగ్ ఎంత?
Four point five.
Character ఆయన సినిమా ఆయన ఏం చేయాలో క్యారెక్టర్ చేశాడండి. మెయిన్ ఆయనకు తగ్గ- ఆయన తగ్గట్టు సినిమా అయితే కాదు అది. ఇప్పుడు అదే మహేష్ బాబు సినిమా చేశాడు, సేమ్ తగ్గట్టు పొలిటికల్ సీఎం అండ్ ఇంకోటి ఐ ఆఫీసర్లు, సేమ్ హీరోయిన్ ఉంది. సేమ్ ఇక్కడ ఎక్కడైతే భరతం సినిమాలో ఎట్లయితే హీరోయిన్ కంటెంట్ ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది.
చేంజర్ మూవీ ఎట్లా అనిపించింది?
గేమ్ చేంజర్ చూస్తే నా మైండ్ చేంజ్ అయిపోయింది. యాక్చువల్లీ చాలా ఎక్స్పెక్టేషన్ ఉండే మూవీ పైన. బట్ వీళ్ళిద్దరు కాంబినేషన్స్ ఏంటంటే మనము చూసాం లాస్ట్ మూవీ భారతీయుడు టూ ఫ్లాప్ అయింది, కానీ ఈ మూవీ చాలా హిట్ అవుతుంది అన్న కాన్సెప్ట్తో వచ్చాను నేను. ఈ మూవీ స్టోరీ ఫోర్ ఇయర్స్ బ్యాకే రాశాడంట, అట్లనే బ్యాక్ స్టోరీ లాగా ఉంది. ఏంటంటే కరెంట్ మార్కెట్లో లేదు ఇప్పుడు ఆ స్టోరీ. చెప్పాలంటే కరప్షన్ కరప్షన్ అదే స్టోరీ అదే లెంత్లో వెళ్తున్నాడు. అసలు శంకర్ పాత శంకరా ఈయననా అని డౌట్ వస్తుంది, కొత్త శంకరా అనిపిస్తుంది. ఎందుకంటే పాత శంకర్ స్టోరీ మనం ఓన్లీ శంకర్ మూవీ అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. బట్ ఇప్పుడు ఈ మధ్యలో ఆయన యాక్సెప్ట్ చేయాలంటే కష్టమవుతుంది. ఈ మూవీతో మళ్ళీ భయం అవుతుంది చెప్పాలని.
సూర్య గారి గురించి ఏం చెప్తారు?
సూర్య గారి గురించి చెప్పాలంటే సూర్య మనకు తెలుసు, చాలా మంచి యాక్టర్ ఆయన. సో ఆయన యాక్టింగ్ వైజ్ ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్, సూర్య అయినా రామ్ చరణ్ అయినా వాళ్ళకి ఇచ్చిన character hundred and fifty percent న్యాయం చేశారు, చాలా బాగా చేశారు. బట్ ఏంటంటే స్టోరీలో కాన్సెప్ట్ స్ట్రాంగ్ లేనప్పుడు వాళ్ళు ఏం చేయలేరు కదా.
మూవీ మొత్తానికి ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ ఎంత? Ten out of five three three రాలేదు, హండ్రెడ్ పర్సెంట్ రాలేదు మూవీ అయితే.
Five five three ఇస్తారు.
గేమ్ చేంజర్ కానీ అదే అంటున్నా, మైండ్ చేంజ్ అయిపోయింది. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్
అంటే మీరు నటన పరంగా అంటే యాక్టింగ్ పరంగా చెప్తున్నారా రామ్ చరణ్ది, లేకపోతే ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఫ్యాన్స్కి ఒకటే అంటున్నా, ఫ్యాన్స్ వైజ్ ఆయన ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో హర్ట్ అయితే కారు. ఆయన యాక్టింగ్, ఆయన స్టైల్, ఆయన dance everything fine. But story లేనప్పుడు స్టోరీకి ఆయనని బ్లేమ్ చేయలేం కదా. స్టోరీ అనేది డైరెక్టర్. పొలిటికల్ రియాలిటీ కంటే కొంచెం దగ్గర ఉంది, బట్ ఎగ్జాక్ట్లీ అట్లా ఏం లేదు, అంత దాన్ని కోరిలేట్ చేయలేం మనం. మూవీలో స్టార్టింగ్ చేస్తాడు ఇది ఏ పాలిటిక్స్,
అంటే ఈ మూవీ మొత్తాన్ని ఫ్యామిలీ అయినా కావచ్చు, యూత్ అయినా కావచ్చు, అందరికి కలిపి ఒ- ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక సజెషన్ ఏమి ఇచ్చింది?
అందరూ కలిసి చూడొచ్చు. బట్ ఏంటంటే one time watch movie.
Changer movie
బావుంది. చాలా బావుంది. మూవీ బావుంది.
ఎట్లుంది మేడం గేమ్ చేంజర్ మూవీ?
బావుంది. చాలా బావుంది.
అంటే ఏ విధంగా?
ఏదైనా మొత్తం బావుంది మూవీ. ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చి చూడొచ్చు.
అంటే ఫ్యామిలీ పరంగా అయినా ఓకేనా చూడడానికి ఫ్యామిలీ పరంగా?
యాహ్! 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 అందరూ చూడొచ్చు. చాలా బావుంది మూవీ.
రామ్ చరణ్ గారిని ఎ- ఎన్ని క్యారెక్టర్స్లలో?
రెండు క్యారెక్టర్స్‌లో చేశారు. సో, అప్పన్న క్యారెక్టర్ అని ఒకటి, ఇంకోటి ఐఏఎస్ క్యారెక్టర్ చేశారు. రెండు క్యారెక్టర్స్ కూడా చాలా బా యాక్ట్ చేశారు.
అంటే ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫ్ చాలా బావుంది. ఫస్ట్ హాఫ్ బావుంది. సెకండ్ హాఫ్ బావుంది. మొత్తం ఓవరాల్ సినిమా అయితే బావుంది.
మూవీ మొత్తం కొంచెం లాగ్గా స్లోగా ఉంది అంటున్నారు.
లేదు. అలా ఏం లేదు. బావుంది. ఓవరాల్ మూవీ బావుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
నేను నేను ఐదుకి ఐదు అనే ఇస్తాను.
ఈ సాంగ్స్ ఎట్లున్నాయి మేడం?
సాంగ్స్ చాలా బావున్నాయి. ఒక సాంగ్ అయితే లేదు యాక్చువల్లీ. కానీ సినిమా చూస్తున్నంత సేపు ఆ సాంగ్ మిస్ అయ్యామన్న ఫీలింగ్ అయితే రాలేదు.
నైస్ ఉంది, బాగుంది.
సో సినిమా మొత్తం లాగ్ ఉంది అంటున్నారు.
ఆ?
సినిమా మొత్తం స్లోగా ఉన్నది అని చెప్పేసి టాక్.
ఫస్ట్ హాఫ్ కొంచెం అనిపిస్తుంది, ఎందుకంటే స్టోరీ సెకండ్ హాఫ్ లింక్ చేయడానికైనా ఉంటుంది. సెకండ్ హాఫ్లో అభ్యుదయం పార్టీ స్టోరీ కంటెంట్ ఉంటుంది, సూపర్గా ఉంది మంచిగానే.
సో సినిమా మొత్తం ఏపీ పొలిటికల్కి లింక్ చేసి,
ఏపీ పొలిటికల్ అని కాదు, ఎవ్రీథింగ్కి పొలిటికల్ ఉంది కదా. అటు ఉత్తరప్రదేశ్లో పొలిటికల్ ఉంటుంది, కేరళలో పొలిటికల్ ఉంటుంది, కర్ణాటకలో పొలిటికల్స్ జరుగుద్ది. అవే సీన్స్ని రిపీట్ చూపించారు ఇందులో. పక్కాగా ఆంధ్రాని ఎందుకు అనుకోవాలి, ఆంధ్రాకి సింక్ అవుట్ చేయొద్దు అది.
అంటే బయట టాక్ సార్ అది.
ఓకే, అంటే రీసెంట్గా మన షీది షిప్ షీది షిప్ అన్నారు కదా, సో ఆ కంటెంట్ మూవీలో మన నాదెండ్ల మనోహర్ గారి సీన్స్ ఉన్నాయి కొన్ని, ఇది బియ్యం అవి సీజ్ చేయడం సీన్స్, ఆ సీన్స్ గుర్తొస్తాయి అక్కడ. సో అందుకే అయ్యే జరుగుతాయి ఆటోమేటిక్గా. మన రియల్గా జరుగుతుంది, అవును రే మన లాస్ట్ టైం ఆంధ్రాలో జరిగింది కదా అని చెప్పి అనుకుంటాం, ఆ సీన్స్ గుర్తొచ్చినాయి. అందుకని ఆంధ్ర పొలిటికల్ సింక్ అయినాయి అని చెప్పి అనుకోవచ్చు మేబీ.
సార్ రేటింగ్ ఏంటి సార్ సినిమా?
ఫోర్ ఇస్తాను నేను.
బాగా చేశారు అందరూ, అందరూ బాగా చేసిండ్రు.
సినిమాకి ఎంత రేటింగ్?